V S three six nine T V న్యూస్కి స్వాగతం. సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఆరవ వర్ధంతి, ఆమెకు నివాళులర్పించిన ప్రజా సంఘాలు. నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ప్రజా సంఘాలు నాయకులు. ఈ సందర్భంగా Bahujan Samaj party Nandikotkur assembly incharge Swamulu, B C సంఘం నాయకులు మురళీమోహన్, మాల మహానాడు నాయకులు అబ్రహం, సేవాభారతి వైఆర్డిఎస్ అధ్యక్షులు ఎస్ షఫరుద్దీన్ అలీ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జనవరి మూడు పద్దెనిమిది ముప్పై ఒకటిన మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నాయిగాం అనే చిన్న గ్రామంలో జన్మించారు.
వాడు ఎదురు పిలుస్తున్నాడు ఆయన మామ. డాక్టర్ రామకృష్ణుడు ఆయన.
ఈరోజు సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా పాములపాడులో ఉన్నటువంటి S C, S T, B C, Muslim minority సోదరులందరూ కలిసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఆమెకు సత్కరించడం జరుగుతూ ఉంది. ఈరోజు దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు విద్యను అందించాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో జ్యోతిరావు పూలే గారు భార్యను ఉపాధ్యాయులుగా చేసి దేశంలో ఉన్నటువంటి మహిళలు చదువే అభ్యున్నత అని చెప్పేసి ఒక ప్రధానమైన అంశాన్ని తీసుకొని భార్యను టీచర్గా చేసినటువంటి ఘనత జ్యోతిరావు పూలే గారిది అని చెప్పేసి ఈరోజు మనం ఈ సమాజానికి, ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే మహానుభావులను ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ వారి జ్ఞాపకాలను, వారు అందించినటువంటి సేవను, సమాజానికి వారు ఇచ్చినటువంటి హేతువును మరొకసారి వాళ్ళను గుర్తు చేసుకుంటూ వాళ్ళ జనన మరణాలను మనం పండగలా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాం. సోదరులారా, మిత్రులారా, ఒకటే, మనం బహుజన రాజ్యాధికారం కోసం మహానుభావులను స్మరించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగానే జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో అంబేద్కర్ ఆలోచన విధానంతో, కాన్షీరామ్ గారి కాన్షీరామ్ గారి ఆలోచన విధానంతో మనమందరం బహుజన రాజ్యాధికారం కోసం పోరాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మనువాద సిద్ధాంతాలతో కొన్ని పార్టీలు, అగ్రకుల పార్టీలు వాళ్ళ పార్టీలను గెలిపిస్తూ వాళ్ళ కులాలకు వాళ్ళ మతాలకే మేలు చేసుకున్నటువంటి ఈ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలంతా ఏకమై బహుజన రాజ్యాధికారం కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రుల. అదే సందర్భంలో మనకు ఏదైతే ఓటును ఒక ఆయుధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటునిచ్చారు, ఆ రోజు ఓటును కూడా అడుగుదామంటే ఒకరు ఒకరు ఒక అభిప్రాయాలు చెప్పినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. గాంధీ మహాత్ముడు ఒక రకంగా.